హాయ్, నమస్తే అండి. Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు ఏంటంటే చూసారా కలబంద. ఈ కలబందను మనం మొక్కలకి మంచిగా బాగా ఉపయోగించుకోవచ్చండి. మంచి మట్టిలో పోసామంటే బాగా మట్టి గుల్లగా అవుతుంది. మన మొక్కల మీద కొట్టిన ఆకులు బాగుంటాయి. ఏదన్నా పురుగు పొరుగు ఏది సీడ అలాంటివి ఉన్నాయి అనుకోండి పోతాయి. దీనికి తోడు కొంచెం యాపాకు యాపాకు అయితే తీసుకుంటున్నాను. ఈ యాపాకు, అలోవెరా ఇక ఆరు పీసులు అయితే కోసాను. ఆరు ఏడు పీసులు ఉన్నాయండి, నాకు సరిపోతాయి. మొక్కలకి మొదట్లో పోయాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఎందుకంటే కలమంద వేసామనుకోండి, ఈ నీళ్ళు మనం మట్టిలో పోతే మట్టి బాగుంటుందని. ఎందుకంటే వర్షాలు పడి కొంచెం గట్టిగా అయ్యింది మట్టి. ఇది పోసామనుకోండి కొంచెం మట్టి సల్లిడిసిద్ది, బాగుంటుందని ఇది తయారు చేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ బాగా పనిచేసిద్దండి. మనం నేనైతే రెండు డబ్బాల్లో ఈడ గోడ మీద పెట్టాను. మామూలు ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో పోసి కొన్ని అయితే నాకు పెరట్లో ఉన్నాయి. ఇప్పుడైతే నీళ్ళు వచ్చి ఉన్నాయండి, అదంతా మునిగిపోయి ఉంది. అదేం కోస్తా, అవి అయితే మట్ల పెద్ద పెద్దగా ఉంటాయి, ఇవి కొంచెం చిన్న చిన్నవి. ఎందుకంటే డబ్బాల్లో పెట్టినాయి కదా, కొంచెం చిన్నగా ఉండి ఇవే కట్ చేస్తున్నాను. కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి దీన్ని ఈ యాపాకు ఈ అలోవెరా మిక్సీకి వేస్తానండి. ఇట్లా అయితే కట్ చేసేస్తున్నాను. ఇట్లా కట్ చేశానండి. ఇవన్నీ కట్ చేసుకొని మనం మిక్సీకి వేసామంటే దీన్ని పర్మనెంట్ చేయాల్సిన పని లేదు. మనం మొక్కలకి ఇచ్చుకోవటం వెంటనే డైరెక్ట్ మా సాయంత్రం ఇస్తాను నేను. ఇదిగో చూడండి, నాకు ఇవి సరిపోతాయి. ఇంత మట్టుకైతే ఇస్తున్నాను, ఎందుకంటే మట్టి కొంచెం లూజ్ అవుతుంది, వేయాలని వేస్తున్నానండి. ఇట్లా మిక్స్ చేసాను. దీన్ని మనం నీళ్ళల్లో కలుపుకొని పోసుకో. ఇవి నీళ్ళల్లో అయితే వేస్తాను. సాయంత్రం మళ్ళీ ఈ నీళ్ళే కొన్ని ఏరే బకెట్లో కలుపుకొని పోస్తాను. సాయంత్రం పోస్తాను, ఇప్పుడు పోయిను. దీన్ని పర్మనెంట్ చేసుకోవాల్సిన పని లేదండి, మన ఇష్టం. పర్మనెంట్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. అప్పుడప్పుడు మనం పోసుకోవచ్చు మొక్కలకి. ఇట్లా మొక్కలకి ఇచ్చామంటే కొంచెం మట్టి లూజ్ అయిద్దని ఇస్తున్నాను. లోన యాపాకు దేనికంటే యాపాకు ఏదన్నా మన మట్టిలో ఏదైనా పురుగులు అలాంటివి ఉన్నా పోతాయని నా ఉద్దేశం. పైన కొట్టుకోవచ్చు. ఇప్పుడు మొక్కకు పోసేయని కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని మనం మొక్కల మీద కొట్టామంటే మొక్కలకు కూడా సేఫ్టీగా ఉంటుంది. మనం మట్టిలో పోసామంటే మట్టి కూడా బాగా గుల్లగా అయిద్ది. ఇట్లా పోసుకోవాలి. పోస్తేనే దీనివల్ల ఇది ఏం చెడ్డదేం కాదు కదండి. మామూలుగా అలోవెరా అంటే మొక్కలకు మంచి బలాన్ని ఇచ్చేది. ఏరైతే మంచిగా గట్టిగా దృఢంగా ఉంటుంది. దీనివల్ల ఏదన్నా దెబ్బతిన్న ఏరైనా సరే దాన్ని ఈ అలోవెరాకి తిప్పుకుంటుంది, బాగా పనిచేసిద్ది. అందుకే ఇప్పుడు అలోవెరా ఇచ్చుకోవచ్చు. వారానికి ఒకసారి మనం ఇవ్వచ్చండి. దీని గురించి పెద్ద ఇదేం లేదు. మనకు ఉండాలి. మొక్కలు పెట్టుకునే వాళ్ళకి చిన్న డబ్బాలో పెట్టినా అది బతికిద్ది. దానికి ఎక్కువ ఇయ్యాల ఇయ్యాల బలం ఇయ్యాలని ఏం లేదు. పాపం కాసి నీళ్ళు పోసినా మనం మట్టిలో పెట్టి అదే బతికిద్ది. నేలంటే నేలలో అయితే ఇక చెప్పనవసరం లేదు, పెద్ద పెద్ద మట్టలు అవుతాయి. రెండు ఈ ఐదారు మట్టలు వేసుకున్నా ఒకటే, అది రెండు మట్టలు వేసుకున్నా ఒకటే. అంత బాగా మా భూమిలో అయితే పెద్ద పెద్ద మట్టలు అవుతాయి. అదే డబ్బాల్లో అనుకోండి కొంచెం చిన్నవి అవుతాయి. ఒక ఐదారు పీసులు మనం వేసుకోవచ్చు. మొక్కలకి ఇది బాగా పనిచేసిద్దండి. అందుకే దీన్ని తయారు చేసుకుంటున్నా. సాయంత్రం అయితే ఇస్తానండి. ఇలా చూడండి ఎట్లా ఉన్నాయో. నేను పొద్దున పూట కలిపి పెట్టాను. ఇప్పుడైతే ఇక దీంట్లో సగం పోసానండి. సగం పోసి మనం మొక్కలకి పోసామంటే కొంచెం మట్టి కుండీల్లో కొంచెం అంత బిగుసుకున్నట్టుంది. ఎందుకంటే వర్షానికి ఇది పోస్తే కొంచెం లూజ్ అయిద్దని నా ఉద్దేశం. మొక్కలు ఏరు కూడా గట్టిగా ఉంటుంది. పొయ్యాలి, పోస్తేనే బాగుంటుందని నేను ఇట్లా కొంచెం యాపాకు కూడా వేసింది దేనికంటే ఏదైనా పురుగు అలాంటిది లేకుండా ఉంటుందని నా ఉద్దేశం. అందుకే ఇట్లా కలిపిన. ఇదిగో చూడండి, దీంట్లో అయితే సగం పోసాను. నేను కలిపిన అలోవెరా యాపాకు దీంట్లో వేసాను కదా, దీంట్లో వేసి కలిపిన దాంట్లో ఆ నీళ్లు తీసి దీంట్లో పోసాను. సగం పోసాను, సగం పోసి సగం వేరే నీళ్ళు పోసాను, మామూలు నీళ్ళు. ఇవి మనం ఇప్పుడు మొక్కలకి ఇద్దాం. ఇదిగో చామంతి మొక్కలైనా సరే, మామూలుగా ఈ మిరప మొక్కలు ఏటికైనా సరే ఇట్లా మనం కొంచెం కొంచెం ఇచ్చామంటే కొంచెం మట్టి గుల్లబారిద్దని ఇస్తున్నానండి. ఇవ్వాలి, ఇస్తేనే మన మొక్కలు బాగుంటాయి, ఏరు కూడా బాగుంటుంది. ఇది మనం కొనుక్కొచ్చేది ఏం లేదు కదా. ఈ మొక్కలు చూడండి, కొంచెం నేనైతే కదిలీలేదు మట్టి ఇటు చూడండి గట్టిగా ఎట్టుందో.
ఇది పోసి చూసి రేపైతే కదిలిస్తానండి ఏరే ఫెర్టిలైజర్ మళ్ళీ ఇచ్చేటప్పుడు. ఇప్పుడైతే కొంచెం ఇట్లా పోస్తున్నాను. ఎంతైనా వర్షం బాగా కొట్టింది కదండి, నీళ్ళు అయితే వాటిల్లో ఉండి ఉన్న బలమంతా లాగేసినట్టే ఆ వర్షం నీళ్ళకి. అందుకే ఇది ఇచ్చి కొంచెం ఇచ్చినాక మనం ఒక రోజు ఉండి దాన్ని కదిలియాలని ఈ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. కదిలిచ్చామంటే తర్వాత మనం వేరే ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఇది చూడండి మిరప చెట్లు ఎట్లా అయిపోయిందో, పూతంతా రాలిపోయి మొక్క చూడండి ఎట్టుందో మోడులాగా. ఇలాంటి ఇలాంటి వాటికి కొంచెం ఏరు దూడంగా మొక్క బాగుండాలంటే పైన చల్లుకోవచ్చు దాన్ని, కొంచెం నీళ్ళు ఎక్కువ ఇచ్చి మొదట్లో పోయొచ్చు. ఇట్లా మనం వాడుకోవాలి. అలోవేరా జెల్లు, యాపాకు, యాపాకు కూడా మంచిది. ఇది ఈ మొక్క అయితే కొంచెం బాగుందండి. ఈ మిరప చెట్టు అయితే కొంచెం మొక్క అడ్డం ఉంటానో ఏమో కొద్దిగా నిలబడింది. పూత కొంచెం పిందెలు ఉన్నాయి, రాలిపోయిన మట్టికి రాలిపోయినా. ఇలాంటి వాటికి మనం ఇస్తే ఈ జెల్లు ద్వారా పైన చల్లితే ఆకులు కూడా మృదువుగా మంచిగా ఉంటాయి. మొదట్లో పోసిన ఏరు బాగుంటుందని ఇది తయారు చేసుకోవాలి. దీన్ని దీన్ని మనం పెద్ద కష్టపడాల్సిన పని లేదండి. కొంచెం మిక్సీలో వేసుకోవటమే. అది కట్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళ కాడ ఉంటుంది కదా. ఇప్పుడు గార్డెన్ పెంచేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళ కాడ ఇది అనేది ఉంటుంది. దాన్ని మనం వాడుకుంటే మన మొక్కలకి ఔషధం లాగా అనుకోండి, అంత బాగుంటుంది అలోవెరా జెల్లు. దానికి తోడు మనం నాలుగు వేప రెమ్మలు వేసుకున్నామంటే సూపరు సూపర్గా తయారయ్యే లిక్విడ్. ప్రతి చెట్టుకి మనం ఇట్లా పోసుకోవాలి. కొంచెం కొంచెం, ఎక్కువ కాకపోయినా కింద పోయేసే అన్నీ పోకుండా కొంచెం చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత బాగుందో, గ్రీన్గా గ్రీన్గా ఎంత బాగుందో చూడు. మొక్కలకి మంచి ఔషధం లాంటి లిక్విడ్ ఇట్లాంటిది మనం వాడుకోవాలి. ఖర్చు లేనిది, మొక్కలు మంచిగా ఉండేది. అంతేనండి. బాయ్.